ఎందుచేత అంటే భారతీయ సాంప్రదాయంలో మన సనాతన ధర్మంలో మనిషి యొక్క జీవితం అంతా కూడా భగవంతుడితోటే ముడిపడి ఉంటుంది. షోడశకళా ప్రపూర్ణుడు చంద్రుడు. చంద్రుడికి 16 కళలు ఉంటాయి. మనిషికి 16 సంస్కారముల చేత సంస్కరింపబడతాడు. తల్లి గర్భంలో ప్రవేశించిన దగ్గర నుంచి శరీరం పడిపోయిన తర్వాత కూడా దీన్ని తీసుకెళ్లి ఇష్టం వచ్చినట్టు పడేయడానికి వీల్లేదు. అంత్యేష్టి సంస్కారము అని సంస్కారం చేసి దీన్ని పంచభూతాల్లోకి పంపించేస్తారు. అందుకని మనిషికి కూడా 16 కళలు, 16 సంస్కారములు. చంద్రుడికి 16 కళలు. ఆ 16 కళలతోటే మనకి కాలగతిని చెప్తూ శుక్లపక్ష కృష్ణపక్ష తిథులుగా చెప్తూ మనం కాలాన్ని గణన కట్టి ఈశ్వరారాధనం చేస్తాం. అలాగే భగవంతుడికి పూజ చేసినా కూడా 16 ఉపచారములతో పూజ చెయ్యాలి. ఈ 16 ఉపచారములతోటే పూజ చెయ్యడం అనేటటువంటి దాని వెనకాతల మనస్సుని తీసుకెళ్లి భగవంతుడి దగ్గర పెట్టించేటటువంటి గొప్ప ప్రయత్నాన్ని ఋషులు చేశారు. ఎందుకు ఆ 16 పెట్టారు అంటే మీకు మొట్టమొదటే చెప్పాను, ఆ 16 అనేటటువంటి అంకెకి ఒక విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంది వైదిక ధర్మంలో. 16 ఉపచారములలో మొట్టమొదటిది ధ్యానం. ఇప్పుడు మీరు పూజా విధానం ప్రారంభించిన తరువాత ఇదే వరసలో నడుస్తుంది. నడిచేటప్పుడు మీ మనస్సు అలా లగ్నం కావడాన్ని మీరు చూసుకోవాలి. మొట్టమొదట చేయవలసినటువంటిది ధ్యానంతో ప్రారంభమవుతుంది. అప్పటి వరకు పూజకి ముందున్న దాన్ని పూర్వాంగం అంటారు. అంటే మీరు పూజ చెయ్యడానికి మీరు తెచ్చినటువంటి వస్తువులలో ఏదైనా అపవిత్రత ఉండవచ్చు, లేదా మీ యందు అపవిత్రత ఉండవచ్చు. ఎందుచేత నేను ఈ మాట అంటున్నానంటే, పూజ చేసేటప్పుడు శరీరంలో ఎక్కడ మలం ఉండడానికి వీల్లేదు. మనకి నవరంధ్రములలోంచి ఈ రోమకూపములు అంటారు, వెంట్రుకలు ఉండేటటువంటి కన్నాల్లోంచి నిరంతరము మలము ఊరుతుంటుంది. అందుకే నిద్రపోయి లేస్తే దేవాలయంలోకి వెళ్ళడానికి అర్హత ఉండదు, స్నానం చేసి వెళ్ళాలి. ఎప్పుడూ మలం ఊరుతున్నటువంటి కారణం చేత మీరు బాహ్యంలో చేసినటువంటి స్నానం చేత శరీరానికి పరిశుభ్రత ఏర్పడింది అని మీరు చెప్పలేరు. అందుచేత వైదికమైనటువంటి ఒక మంత్రము చేత ముందు శరీరాన్ని సంస్కరించుకుంటాం. శరీరానికి పరిశుద్ధి ఏర్పడుతుంది. కానీ లోపల మనస్సు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, దానికి పరిశుద్ధి లేదు. ఎన్ని ముట్టుకోకూడని వస్తువుల్లో ముట్టుకుంది. అందున పూజ అనేటటువంటిది ఉదయం చేస్తాం. మనస్సుకున్న పెద్ద దోషం ఎక్కడంటే అది అంతకుముందు జరిగిన విషయాన్ని స్మరిస్తుంది. అంతకుముందు జరిగింది రాత్రి. రాత్రివేళ మనిషి శరీరంతో అనేక రకములైన భోగములను అనుభవించి ఉండి ఉండవచ్చు గృహస్థాశ్రమంలో ఉన్నవాడు. మనస్సు అటువైపుకి కానీ వెళ్ళిందనుకోండి, పూజలో అపచారం జరుగుతున్నట్టు, స్మరణలోకి రాకూడని విషయాలు స్ఫురణలోకి వస్తున్నట్లు. అందుచేత మరి ఎలా, లేదా అంతకు ముందు రోజు జరిగినటువంటి విశేషాలు ఏవైనా మనస్సు మీద పడచ్చు.
అందుచేత వీటి వ్యగ్రత నుంచి బయటపడి మనస్సుకు ఒక స్థిరత్వాన్ని ఏర్పాటు చేయడం కోసమని ఆచమనం చేస్తారు. ఆచమనం చేసేటప్పుడు ఎన్ని నీళ్లు పడితే అన్ని నీళ్లు చేతిలో పోసుకోకూడదు. మీరు ఉద్ధరిణితో తీసినటువంటి నీరు మీ కుడి చేతితో గోముద్ర ఇలా పట్టి మీరు పోసుకున్నప్పుడు ఒక మినపగింజ తీసుకొచ్చి అందులో